కడప జిల్లా బి కోడూరు మండలం చెరువులో ఉపాధి పని చేస్తున్న కూలీలకు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి, తిప్పలూరు రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేస్తారు. చెరువులలో పనిచేస్తున్న వారి దగ్గరికి పోయి కూలీలకు ఆరు వందల ప్యాకెట్లు మజ్జిగ పంపిణీ చేసి అనంతరం ప్రచారం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న ఐదేళ్ల పాటు ఉచిత రేషన్ అందుతుంది. దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ కూడా ఏడాదికి పదహైదు వేల రూపాయలు, పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం, ఇలా ఎన్నో పథకాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వర్తిస్తాయని ఆయన తెలిపారు.
పిసిసి అధ్యక్షురాలుగా షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి జలసత్వాలు పెరిగినాయి. మరి ఆ ఆ పందాలోనే ఇక్కడ కూడా మేము గట్టిగా పనిచేసేదానికి ముందుకు పోతూ మా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు వివరించుకుంటూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంగ్రెస్ సెంట్రల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ ప్రామిస్ చేసి ఉన్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వస్తే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చే విధంగా, మరి గృహ నిర్మాణ పథకం కింద ఐదు లక్షల రూపాయలు మరి ప్రతి కుటుంబానికి ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో మనకు పొందుపరిచి ఉన్నారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ప్రత్యేక హోదా అనేది మనకు తప్పనిసరిగా ఇస్తుందనే దృఢనమ్మకము ప్రజల్లో ఉంది. కాబట్టి ప్రజలంతా ఒక్కసారి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మరి పూర్వ వైభవాన్ని చూపించాలని, గతంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి నిశా.